జిల్లా అధ్యక్షులు వెంకటేష్ యాదవ్ గారి ఆహ్వాన అధ్యక్షతన, ఆహ్వానం అంటే మిమ్మల్ని అందరినీ పిలిచింది అతని ఆహ్వాన అధ్యక్షతన నిర్వహిస్తున్న రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహించిన నారాయణపేట జిల్లా ఉపాధ్యక్షులు వీరేశన్న గారికి, గోపాలన్న గారికి, నాగేష్ గారికి, రామస్వామి గారికి, గోపాల్ గారికి, శ్రీనివాస్ యాదవ్ గారికి, వెంకటేష్ గారికి, శ్యామ్ గారికి, అలపురం నరసింహ యాదవ్ గారికి, గంగపురం భీమరాజు గారికి, నరేంద్ర గారికి, రాములు ముదిరాజు గారికి, సునీల్ యాదవ్ మక్తల్ గారికి, బండారు వెంకటయ్య గండబీడు గారికి, ఎడ్ల కుర్మయ్య నారాయణపేట గారికి, వీరేష్ గారికి, వెంకటేష్ యాదవ్, ఆంజనేయులు యాదవ్, నరసింహులు, లింగంపేట్ శేఖర్ మరియు తమ్ముళ్ళు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మినిమం ఇక్కడ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు మినిమం 20 కిలోమీటర్ల పై దూరం నుంచి వచ్చారు. ఎవరు